ఈ సిద్ధు పీడిఎస్యు రాష్ట్ర సహ కార్యదర్శి. ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మోడర్న్ విద్యా సంస్థల అధినేత జీవీ రావు గారిని కలవడం జరిగింది. అందరికి కూడా ముందుగా టీచర్స్ డే శుభాకాంక్షలు. అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని గత 2 వారాల నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మోడర్న్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వచ్చినప్పటికీ అనేక నినాదాలతో కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కలపాలని, కాకినాడే ముద్దని అనేక నినాదాలు ఉన్నాయి. చాలా సంతోషకరమైన మరి వార్త ఇది. ఎందుకనంటే ప్రజలందరూ కూడా కోరుకునేది కాకినాడ జిల్లా కాబట్టి ప్రభుత్వం కూడా తక్షణమే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని మేమంతా కోరుతున్నాం.